శాస్త్రవేత్తలు కనుగొన్న వైట్ నైట్రోజన్ భూమికి ఒక కొత్త ఆశ. అది సైంటిఫిక్ విషయం. దాని గురించి మస్తు రీసెర్చ్ జరుగుతుంది. భూమి లోపల మనకు తెలియని చోట్ల అతిపెద్ద మొత్తంలో దొరికిందంట. దీన్ని జియోలాజికల్ hydrogen అని కూడా అంటారు. ఇంతకు ముందు కూడా కొద్ది మొత్తంలో కొన్ని చోట్ల దొరికింది, కానీ ఈసారి మాత్రం అపారంగా ఉంది అని అంటున్నారు. అపారంగా అంటే ఊహించినంత ఎక్కువ అన్నట్లు. మనకు ఇప్పుడు కరెంటు ఎట్లా వస్తుంది? బొగ్గుతోనో నీళ్లతోనో సూర్యుడితోనో కదా. బొగ్గు ఎక్కువగా వాడితే పొల్యూషన్ అవుతుంది, నీళ్లు తక్కువ అయితే ప్రాజెక్టులు బంద్ అవుతాయి. సూర్యుడు ఉన్నప్పుడు కరెంటు వస్తుంది, లేనప్పుడు రాదు. కానీ ఈ hydrogen అట్లా కాదంట. ఇది బర్న్ అయినప్పుడు ఓన్లీ వాటర్ రిలీజ్ చేస్తుందంట. అంటే పొల్యూషన్ లేదు. అంటే ఇక మనకు కరెంటు బిల్లులు తగ్గుతాయా? బొగ్గుతోని వచ్చే కరెంటు బదులు దీనితోని వస్తుందా? ఇది ఇప్పుడిప్పుడే కనుగొన్నది. దీన్ని ఎట్లా తీయాలి, ఎట్లా వాడుకోవాలి అనేది ఇంకా చాలా పరిశోధనలు చేయాలి. దీని ఖర్చు కూడా చూడాలి. కానీ ఇది పెద్ద బ్రేక్ అవ్వడం పక్కా. క్లీన్ ఎనర్జీకి ఇది కొత్త దారి చూపిస్తుందంట. hydrogen అంటే ఏంది? మనం వాడే hydrogen వేరు కాదా? మీరు మాట్లాడుతున్నది కరెక్టే. hydrogen H2 అనేది యూనివర్స్ లోనే అత్యధికంగా దొరికే మూలకం. కానీ అది వాయు రూపంలోనూ ఒంటరిగా దొరకదు. అది ఇతర మూలకాలతో కలిసి ఉంటుంది. ఉదాహరణకు నీళ్లలో H2O లేదా బొగ్గులో, గ్యాసులో. మనం ఇప్పుడు వాడే hydrogen గ్రీన్ hydrogen అని, బ్లూ hydrogen అని అంటారు. గ్రీన్ hydrogen అంటే నీళ్లను విడగొట్టి తయారు చేసేది. దానికి మస్తు కరెంటు కావాలి, ఖర్చు ఎక్కువ. బ్లూ hydrogen అంటే గ్యాస్ నుంచి తీసేది, అందులో కార్బన్ ఎమిషన్స్ ఉంటాయి. కానీ ఈ white hydrogen వేరు. ఇది భూమి లోపల తనంతట తానుగా సహజంగా తయారై నిల్వ ఉంటుంది. అంటే దీన్ని తయారు చేయడానికి మనకు ఎనర్జీ అక్కర్లేదు, ఇది ఓన్లీ తీయడం మాత్రమే. అందుకే దీనికి అంత విలువ. అయితే దీనికి వైట్ అని ఎందుకు పెట్టారు? అది రంగుతో సంబంధం లేదు. hydrogen కు రంగు ఉండదు. దాన్ని తయారు చేసే విధానం బట్టి దానికి పేర్లు పెట్టారు. గ్రీన్ అంటే ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ అని, బ్లూ అంటే కొంచెం పొల్యూషన్ ఉంటుంది అని. ఈ వైట్ అనేది సహజంగా దొరుకుతుంది కాబట్టి దాన్ని కొత్త కేటగిరీగా చూస్తున్నారు. white hydrogen ఎక్కడ దొరికింది, దాని ప్రాముఖ్యత ఏంటి? ఫ్రాన్స్ లో మొదలైన కథ. అయితే ఇది ఎక్కడ దొరికింది? మొదటిసారిగా ఫ్రెంచ్ శాస్త్రవేత్తలు లోరైన్ బేసిన్ లో ఒక బొగ్గు గనిలో పరిశోధనలు చేస్తుండగా ఊహించని విధంగా ఈ hydrogen నిక్షేపాలను కనుగొన్నారు. వాళ్ళు మొదట మిథేన్ గ్యాస్ ను వెతుకుతూ పోతే వాళ్లకు అనూహ్యంగా 90% వరకు ప్యూర్ hydrogen దొరికింది. అది కూడా చాలా లోతులో భూమి లోపల రాళ్ల మధ్య ఇరుక్కుపోయి ఉన్నదంట. ఇది ఒక పెద్ద సర్ప్రైజ్. ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఇంత పెద్ద మొత్తంలో hydrogen దొరకలేదని అంటున్నారు. అంటే ఇప్పటి వరకు ప్రపంచం వాడే ఎనర్జీ మొత్తానికి ఇదొక్కటే సరిపోతుందంట. 1,70,000 సంవత్సరాలు అంటే చిన్న విషయం కాదు. మనం మొత్తం ప్రపంచ జనాభా, వాళ్ళ ఎనర్జీ అవసరాలు, ఇండస్ట్రీస్, వాహనాలు అన్నిటికీ సరిపోతుంది అని చెబుతున్నారు. ఇది నిజమైతే ఇక మనం పెట్రోల్ కోసం, డీజిల్ కోసం, బొగ్గు కోసం వెతకాల్సిన అవసరం ఉండదు. భూమికి కొత్త నిధి, ప్రపంచ దేశాల చూపు. అయితే ఈ దేశాలన్నిటికీ ఇప్పుడు దీని మీదే దృష్టి పడ్డది అంట. అవును, ఇప్పటికే అమెరికా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా లాంటి దేశాలు తమ భూభాగాల్లో కూడా ఇలాంటి నిక్షేపాలు ఉన్నాయా అని వెతుకుతున్నాయంట. మన భారతదేశంలో కూడా దీని గురించి పరిశోధనలు మొదలయ్యాయి. ఎందుకంటే ఇది దొరికితే ఏ దేశానికైనా ఆర్థికంగా, శక్తి పరంగా చాలా లాభం, ఎనర్జీ ఇండిపెండెన్స్ వస్తుంది. అంటే ఏ దేశం మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు.
అంతేకాదు, వాతావరణ మార్పులకి ఇదొక పరిష్కారం అవుతుంది. ఇప్పుడున్న పొల్యూషన్ అంతా తగ్గిపోతుంది, భూమి చల్లబడుతుంది, మస్తు మంచిగా ఉంటది. white hydrogen వాడుకలో సవాళ్ళు, భవిష్యత్ సవాళ్ళు ఏంటి? ఇది తీయడం ఈజీనా? భూమి లోపల ఉంటది అన్నారు. అదే ఇప్పుడున్న పెద్ద సవాలు. భూమి లోపల వేల కిలోమీటర్ల లోతులో ఉంటది. దాన్ని ఎట్లా తీయాలి, పైకి తెచ్చిన తర్వాత ఎట్లా నిల్వ చేయాలి, ఎట్లా రవాణా చేయాలి అనేది పెద్ద ప్రశ్న. hydrogen అనేది మస్తు పేలుడు గుణం ఉన్న వాయువు. దాన్ని సురక్షితంగా డీల్ చేయాలి. ఇప్పుడు మనం పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ కొట్టుకున్నట్లు భవిష్యత్తులో hydrogen బంకులు వస్తాయి. ఇప్పుడు కార్లు పెట్రోల్తో నడిచినట్లు అప్పుడు hydrogen తో నడిచే కార్లు, బస్సులు, ట్రైన్లు, చివరికి విమానాలు కూడా రావచ్చు. దానికి మస్తు టెక్నాలజీ కావాలి. ఇప్పుడున్న టెక్నాలజీ అంతా పాతబడిపోయింది. భవిష్యత్తు ఆశలు, అనుమానాలు. అయితే ఈ white hydrogen కథంతా మనం ఉన్నంత కాలం జరుగుతుందా? దీనికి ఇంకో 10 ఏళ్ళు, 20 ఏళ్ళు కూడా పట్టొచ్చు. ఎందుకంటే ఒక కొత్త వనరును కనుగొన్న తర్వాత దాన్ని వాడకంలోకి తేవాలంటే చాలా సమయం పడుతుంది. డబ్బులు కూడా మస్తు ఖర్చు అవుతాయి. కానీ ఇది కనుక నిజమైతే మానవ జాతి చరిత్రలోనే ఒక విప్లవాత్మక మార్పు అవుతుంది. కానీ ఏది ఏమైనా ఇది ఒక మంచి వార్త కదా. భూమికి పొల్యూషన్ తగ్గి మనందరికీ మంచిగా ఉంటుంది. ఇది మన తెలంగాణలో దొరికితే. అయితే మన తెలంగాణలో కూడా ఇలాంటి hydrogen దొరికితే బాగుండు కదా. మన రాష్ట్రం కూడా ధనిక రాష్ట్రం అవుతుంది. మన తెలంగాణలో కూడా పాత గోదావరి బేసిన్, కృష్ణా బేసిన్ ప్రాంతంలో కొన్ని భూగర్భ పరిశోధనలు చేసిర్రు. కానీ ఇంత పెద్ద స్థాయిలో ఏం దొరకలేదని తెలుసు. అయినా ఈ కొత్త పరిశోధనలతో మళ్ళీ ప్రయత్నించవచ్చు. ఎందుకంటే భూమి లోపల ఎక్కడ ఏముందో ఎవరికి తెలియదు కదా. అవును, ఏదో ఒక రోజు మన తెలంగాణలో కూడా, మన ఆంధ్రప్రదేశ్లో కూడా hydrogen ఊటలు పడతాయేమో. అప్పుడు మనం అందరం hydrogen కారు కొని తిరుగుదాం. white hydrogen అనేది నిజంగా ఒక అద్భుతమైన ఆవిష్కరణ. ఇది కేవలం ఒక సైంటిఫిక్ బ్రేక్ త్రూ మాత్రమే కాదు, మన భూమికి భవిష్యత్ తరాలకు ఒక కొత్త ఆశ. దీని వాడకంలోకి తేవడానికి ఇంకా చాలా సవాళ్లు ఉన్నా మానవ జాతికి ఒక పెద్ద వరం అవుతుందనడంలో సందేహం లేదు.